అందరికీ నమస్తే అండి. Arunasiva@YouTube channel స్వాగతం. నేను మీ కేఎస్ వరప్రసాద్ను. ఈరోజు మీకు వీడియోలో మన కంటి చూపు అనేది మెరుగుపడాలి అంటే ఇవి ఖచ్చితంగా పాటించాలి. రోజంతా కంప్యూటర్ స్క్రీన్స్, ఫోన్లు చూడడం వల్ల చాలామంది కంటి సమస్యలు అనేవి వస్తున్నాయి, బాధపడుతున్నారు. అందుకే కంటి సంరక్షణకు మంచి ఆహారం తీసుకోవాలని వైద్యులు, పెద్దవాళ్ళు సూచిస్తున్నారు. విటమిన్ ఏ పుష్కలంగా ఉండే క్యారెట్ కంటి చూపును మెరుగుపరుస్తుందని, సాల్మన్ చేపల్లో ఒమేగా 3 కొవ్వు ఆమ్లాలు కళ్ళును సమస్యలు రాకుండా, పొడిబారకుండా చేస్తాయని, డ్రై ఫ్రూట్స్ రోగనిరోధక శక్తిని పెంచి కంటి సమస్యను నివారిస్తాయని, పాలకూర, బచ్చల కూర కూడా చూపును మెరుగుపరుస్తాయని వారు తెలియజేస్తున్నారు. కాబట్టి ఈ ఆహారాలు మార్పు చేసుకుంటూ ముందుకు వెళ్తూ మనం కంటి జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటూ ఈ వీడియో మీరు పూర్తిగా చూస్తున్న ధన్యవాదాలు. మేము మరిన్ని వీడియోలు చేయడం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మీరు. Thank you.